చనిపోతే వాళ్ళు మా దగ్గరకు వచ్చి లెటర్ తీసుకుని ఎంఆర్ఓ ఆఫీసులకి వెళ్ళడము, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి తిరగడం అలా జరిగేది. సో ఇప్పుడు అలా కాకుండా మనం వాటికి కూడా ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే ఇలాగా ఏదైనా పిడుగుపడి చనిపోవడం కానీ, కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం కానీ అలా జరిగినప్పుడు మనకు వాటికి ఇన్సూరెన్స్ అమౌంట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీనికి గాను మనకు 30,000 రూపాయలు వరకు ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. దానికి గాను రైతు 400 రూపాయలు కట్టినట్లయితే 3 సంవత్సరాల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. అదే 200 రూపాయలు కట్టినట్లయితే సంవత్సరం వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ఖచ్చితంగా అందరూ సద్వినియోగపరచుకోవాలా. ఎవరైతే ఆవులు ఉండేవాళ్ళు, గేదెలు ఉండేవాళ్ళు, ఎద్దులు ఉండేవాళ్ళు మనకు దీనికి అర్హులు అన్నమాట. ఒక రేషన్ కార్డు కింద ఐదు పశువులకు మాత్రమే ఇన్సూరెన్స్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. అదే పశువులకే కాకుండా గొర్రెలకు, మేకలకు కూడా మనకు ఇన్సూరెన్స్ ఉంది. ఒక గొర్రెకు 6,000 రూపాయల దాకా ఇన్సూరెన్స్ వస్తుంది. గరిష్టంగా 20 గొర్రెలకు ఒక గొర్రెల కాపరి కానీ ఎవరైనా ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళు కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాల్సి వస్తే మనకు ఆర్బీకేలో మనకు యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉంటారు. లేకపోతే నియర్ బై మనకి ఏదైనా వెటర్నరీ హాస్పిటల్స్ కానీ, డిస్పెన్సరీస్ కానీ అక్కడికి వెళ్ళినట్లయితే మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడంతా డిజిటలైజేషన్ అండి. ఇంతకుముందు చెక్కులు వచ్చేటివి, అలాంటివి ఉండేటివి. ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది టోటల్ డిజిటలైజేషన్ అయిపోయింది. చెవికి పోగు కొట్టడం దగ్గర నుంచి మనకి ఇన్సూరెన్స్ ఆఫీస్కి సబ్మిట్ చేసి, చనిపోయినా కూడా మనకు 1962కు ఫోన్ చేసినట్లయితే వాళ్ళు సంబంధిత అధికారులకు మళ్ళా ఫోన్ చేసేసి దానికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ సబ్మిట్ చేసినట్లయితే మనకు ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా అమౌంట్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారములు. Thank you అండి.